పాన్ ఇండియా ఆడియన్స్ ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న భారీ చిత్రం Pushpa to the rule కోసం అందరికీ తెలిసిందే. ఐకాన్ స్టార్ Allu Arjun హీరోగా, నేషనల్ క్రష్ రష్మిక మందన్న హీరోయిన్గా దర్శకుడు Sukumar తెరకెక్కిస్తున్న ఈ చిత్రం పుష్ప వన్ కంటే ఎంతో గ్రాండ్గా, భారీగా ప్లాన్ చేస్తున్నారు. ఇక Allu Arjun బర్త్డే వస్తుండడంతో మేకర్స్ ఆల్రెడీ సాలిడ్ టీజర్ని కట్ రిలీజ్ చేస్తున్నట్లు కన్ఫర్మ్ చేశారు. మరి ఈ టీజర్ కోసం అందరిలో మంచి అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ టీజర్పై కొన్ని ఆసక్తికర అంశాలు వినిపిస్తున్నాయి. ఈ టీజర్లో పుష్ప పాత్ర ఎలా ఎదగాలి అనే అంశానికి సంబంధించి క్రేజీ సీక్వెన్స్లు కనిపిస్తున్నాయని తెలుస్తుంది. అంతేకాకుండా పార్ట్ వన్ టీజర్ ఎడిటింగ్లో తగ్గేదిలే డైలాగ్ను ఉన్నట్లుగా ఈసారి టీజర్ అది లేదా దానికి అవాంటెడ్ వర్షన్ డైలాగ్ ఉండొచ్చని టాక్. మొత్తానికి అయితే ఒక పవర్ఫుల్ హై మూమెంట్స్తో ఈ టీజర్ రాబోతుందని చెప్పాలి. ఇక ఈ టీజర్ కట్ ఇలానే ఉంటుందా లేదా ఈ ఏప్రిల్ ఎనిమిది వరకు ఆగితే తెలిసిపోతుంది. ఇక ఈ మాసీ ప్రాజెక్టుకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తుండగా Sukumar రైటింగ్స్, మైత్రి మూవీ మేకర్స్ వారు నిర్మాణం వహిస్తున్నారు.